అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను కొత్త మొబైల్ తీసుకోవడానికి వెళ్తున్నా. దేనికి చెప్తా, రీజన్ ఉంది, మీరు చూడండి. మధ్యలో పెట్రోల్ అయిపోయింది, బంకుకి వచ్చేసినాం. రైట్ ఫ్రెండ్స్, వీడియో మాత్రం లోపల తీయనీయలేరు, అందుకనేసి బయటకు వచ్చేసి తీస్తున్నా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ ఎట్లుందో చూపిస్తా, ఓకేనా? ఓకే, ఇదే అన్నమాట నా కొత్త phone, M I Note fourteen Pro. Open చేస్తా. ఇందులో వచ్చేసి ఫస్ట్ పౌచ్ ఉందన్నమాట ఫోన్ది.
ఇసుక రేటు ఏమో తగ్గకపోయా ఇరవై ఐదు రూపాయలు
This is my mobile.
అది ఆ టన్ను ఐదు వందలు ఉండిందంట, నాలుగు వందల డెబ్బై, నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల అరవై రూపాయలు ఉండిందంట.
Okay,
ఒక్కసారి ఏడు వందలు రెండు వందల రెండు వందలు పెరిగిపోయింది టన్ను.
ఇది కామన్ ఇంకా
అది బస్సు మీద పడిపోయింది ఆ కంకర లోడు, అందుకని ఏడు వందలు పెంచారు.
అడాప్టర్,
రెండు వందలు ఎక్స్ట్రా పెంచారు.
కేబుల్, అంతే ఇంకా. సో కొత్త ఫోన్ అయితే వచ్చేసింది. నేను ఈ ఫోన్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, ఒక వీడియోలో చెప్పినా కదా నా ఫోన్ కెమెరా రాదు అనేసి. నా ఫోన్ మంచిగా లేదు, ఖరాబ్ అయిందనమాట. అందుకని కొత్త మొబైల్ కొన్నా. ఇది స్పెషల్గా వీడియోస్ కోసమే తీసుకున్నా. పాతది ఖరాబ్ అయిందంటే ఖరాబ్ కాదు, వీడియోస్ రావట్లే, అందుకనే ఈ ఫోన్ వీడియోస్ కోసం తీసుకున్నాను అనమాట. సో మీరైతే మన ఛానల్లో వీడియోస్కి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.